ప్రొఫెసర్ చంద్రయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పదవి విరమణ అనేది జీవితం లోపల అది తథ్యం ఉంటుందనేది అందరికి తెలుసు. అది ఇంత తొందరగా వస్తుందనేది కొంచెం బాధ. ఎందుకంటే వయసు అనేది అంత తొందరగా పరిగెత్తింది. చూస్తున్న మనం పదవి చేస్తున్నంత కాలం మర్చిపోయాం. ఆ 26, 27 సంవత్సరాలు 26, 27 గంటల్లాగా గడిచిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాంటి సందర్భం లోపల ఎయిడెడ్ కళాశాలలు ఎంతోమంది విద్యను అభ్యసించినటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోపల దాదాపు 150 నుండి 200 వరకు ఉన్నటువంటి కళాశాలలు ఈరోజు దాదాపుగా కనుమరుగైపోయినాయి. అలాంటి కళాశాలల లోపల మంచి విద్యాబోధనను అందించి ఆనాడు చదువుకున్న వారే నేటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు. కాలానుగమనంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఈ ఎయిడెడ్ కళాశాలలు కనుమరుగవ్వడం, రీడిప్లాయ్గా గవర్నమెంట్ కళాశాలల్లో అక్కడి నుంచి రీడిప్లాయ్ రావడం, 25 సంవత్సరాల లోపల దాదాపు 24 సంవత్సరాలు, 23 సంవత్సరాలు కళాశాలలో పనిచేసి వచ్చి చివరి అవసాన దశ లోపల ఈ గవర్నమెంట్ కళాశాలకు రావడం, అక్కడ మన సర్వీస్ చేయడం నిజంగా ఒక అనుభూతిగానే ఉంది. అయినప్పటికీ ఎక్కడ సర్వీస్ చేసినా కానీ 61 సంవత్సరం వచ్చింది కాబట్టి మీరు వెళ్ళిపోమని చెప్పేవారే వారైనా వీరైనా. అందులో భాగంగానే ఈరోజు సుప్రమేకర్ గారు పదవి విరమణ పొందుతున్నారు. వారు ఎన్సిసి ద్వారా అదేవిధంగా వివి కళాశాలల్లో ఉపాధ్యాయుడిగా ఇంగ్లీష్ బోధిస్తూ ఎన్సిసి లోపల కూడా మంచి ప్రాచుర్యాన్ని సంపాదించుకున్నారు. ఎందుకంటే ఎన్సిసి అనేటువంటిది వారి సబ్జెక్టు మల్టిపులే, ఎన్సిసి మల్టిపులే. సబ్జెక్ట్ అనేది బీఏ, బీకామ్, బీఎస్సీ స్టూడెంట్స్ చెప్పాల్సిందే, ఎన్సిసి అనేది బీఏ, బీకామ్, బీఎస్సీ స్టూడెంట్స్ ఉండాల్సిందే. అందువల్ల వాళ్ళ పాపులారిటీకి అదొక తార్కాణంగా నిలిచింది. అందువల్ల సారుకు ఎక్కువ మంది విద్యార్థి మిత్రులు ఉండే అవకాశం కూడా వచ్చింది. తద్వారా అటు లైజన్ ఆఫీసర్గా ఎన్సీసీలో ఉండడం వల్ల అటు ఎన్సీసీ ఆర్మీ వింగ్లో ఉన్న ఆఫీసర్లు, ఇటు కళాశాలల్లో ప్రిన్సిపల్స్, సెక్రటరీస్ కూడా వారికి అనుబంధంగా ఉండడం, అట్లా వారికి మిత్రస్థానం ఎక్కువగా నిలవడం జరిగింది. అయితే దానిలో భాగంగానే ఆయన ఇంతకాలం ఈ సర్వీసును కొనసాగిస్తూ ఈరోజు పదవి విరమణ చేస్తున్నారు. కాబట్టి వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి హెల్త్. ఎందుకంటే ఇక ఎలాగో డబ్బు అనేటువంటిది ఎంత సంపాదించినో దానికి పులి స్టాప్ అవుతూ ఇంకా రావాల్సింది ఏదో ఉంటే అది లెక్క ప్రకారం వస్తూ ఉంటుంది. కానీ ఆరోగ్యం మాత్రం లెక్క ప్రకారం ఉండదు ఇక్కడి నుంచి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్సీసీ ఉండడం వల్లనో కాలేజీ ఉండడం వల్ల ఒక మనిషి ఒక సిస్టమేటిక్ విధానంతో మెదిలాడు. ఇప్పుడు రేపటి నుంచి సిస్టమేటిక్గా ఉండాల్సినటువంటి పీటీ మాస్టరు ఇంట్లోనే ఉండాలి. ఆ పీటీ మాస్టర్ చెప్పినట్టే మీరు వినాలి. ఉద్యోగంలో ఉన్నప్పుడు డిసిప్లిన్ ఉంటాం, డిసిప్లిన్ ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగ విరమణ పొందగానే ఇండిసిప్లిన్కి వచ్చేస్తాం.
అనుకోని టైంలో లేస్తుంటాం, అనుకోని టైంలో పడుకుంటాం, అనుకోని టైంలో తింటుంటాం, అనుకోని టైం లోపల అనవసరమైన పనులు చేస్తూ ఉంటాం. ఇవన్నీ చేయడం వల్ల దీని ప్రభావము మన హెల్త్ పైన పడుతుంది. కాబట్టి sir, you have to take care about your health first. That is most important. ఎందుకంటే వృద్ధాప్యంలో ఇంతమంది మిత్రులు ఇప్పటిదాకా ఉన్నాం మేము, మీ వెంట రేపటి నుంచి రాం. మీరు అలోన్గా ఉంటారు, మేడం ఉంటారు. మీరు మేడంకు సర్వీస్ చేస్తూ, మేడం మీకు సర్వీస్ చేస్తూ కాలక్షేపాన్ని గడపాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికి మీరు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ.